బీజేపీ పార్టీని బలోపేతం చేసి గడప గడపకు వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అమలు చేసిన పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలని బీజేపీ వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. వరంగల్ పార్లమెంట్ తూర్పు నియోజకవర్గ సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పార్లమెంట్ అభ్యర్థి ఆరూరి రమేష్ మాట్లాడుతూ కడియం శ్రీహరి ఒక దళిత ద్రోహి అని అన్నారు. పదవుల కోసం పార్టీలు మారుతూ దళితులను మోసం చేస్తున్నాడని, ఊసరవెల్లి వేషాలు వేస్తున్నారని రమేష్ విమర్శించారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మరి పెద్దలు, మాజీ శాసనసభ్యులు, పార్టీ బాధ్యులు, జిల్లా అధ్యక్షులు కూడా పాల్గొనడం జరిగింది. మరి పదమూడవ తారీఖు జరిగే ఎన్నికల్లో బూత్ స్థాయిలో పార్టీని బలోపేతం చేసుకొని ప్రతి గడప గడపకు వెళ్ళి మరి కేంద్రంలో మోడీ గారి నాయకత్వంలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఈ దేశాన్ని ఏ విధంగా మరి భద్రంగా సుభద్రంగా వివిధ ఇతర దేశాలతో ఎలాంటి ముప్పు లేకుండా ఈ దేశ ప్రజలు కంటి నిండా నిద్రపోయే విధంగా చేసిన విధానాన్ని కూడా చెప్పాలని కూడా చెప్పడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ గారు కావడానికి మేము అందరం సన్నద్ధులమని కార్యకర్తలు కూడా ప్రతిజ్ఞ పూనడం కూడా జరిగింది. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన కడియం శ్రీహరి గారు ఒక దళిత ద్రోహి. తెలుగుదేశంలో కానీ టీఆర్ఎస్లో కానీ ఎస్సీ రిజర్వ్ ఉపయోగించుకొని పదవులు అనుభవించి ఒరిజినల్ దళితులకు అవకాశాలు రాకుండా మరి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మరి బీఆర్ఎస్ పార్టీలో పొంది మరి మా బీఆర్ఎస్లో ఉన్న మమ్మల్ని దయాకర్ కావచ్చు, రాజయ్య కావచ్చు, నన్ను కావచ్చు, మరి బయటికి పంపే ప్రయత్నం చాలా తెలివిగా చేయడం కూడా జరిగింది. మొన్న జరిగిన ఎన్నికల్లో నా ఓటమికి కారణం శ్రీహరి గారి కుట్ర. కుట్ర చేసి మూడోసారికి వెళ్తే మంత్రి అవుతాడు, ఓడిపోవాలని కుట్రలు చేశారు. అది అధిష్టానం నుంచి కూడా ఉంచడం జరిగింది. అందుకే అందరూ పోయిన తర్వాత కూడా మరి ఒక దళితునికి బీఫామ్ ఇస్తాము, టికెట్ అనౌన్స్ చేస్తామంటే తన బిడ్డకు అనౌన్స్ చేయించుకొని మరి అందరూ పోయిన తర్వాత తను పార్టీ వీడి మరి పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తి మరి శ్రీహరి గారు. ఈరోజు శ్రీహరి గారిని దళిత వాడల్లో కానీ దళిత బిడ్డలు కానీ ఏ విధంగా విసహించుకుంటున్నారో మీరు చూస్తున్నారు. ఏది ఏమైనా మా ఎదుగుదలను ఓరకుండా నాయకుల మధ్య స్విచ్ పెట్టి నా ఎదుగుదలను ఓరకుండా నా నా ఓటమి కొరకు చాలా వెన్నుపోటు పొడిచాడు. మళ్ళీ మొన్న జరిగిన బీఆర్ఎస్ పార్టీలో ఎంపీ టికెట్ల విషయంలో కూడా మరి తెలివిగా నటించి పేరు వచ్చిన తర్వాత కూడా ఏం చేసిండో మరి మా పత్రికా మిత్రులందరికీ తెలుసు.